Kapala durgam రెండవ భాగం. ఎసకేత రాజుగారి పట్టపటేనుగు భద్రకాళి రాజుగారి రెండవ కుమారుడు అజితుడితో మంత్రి కొడుకు కుముదుడితో ఘీంకరిస్తూ నగర వీధుల వెంటబడి పరిగెత్తిపోవటం చూసిన జనులు ఏమి చెయ్యటానికి తోచక ఒకటి రెండు నిమిషాల కాలం నిర్వీర్యులైపోయారు. వాళ్ళు కాస్త తెప్పరిల్లి చూసేంతలో ఏనుగు పారిపోయేటప్పుడు లేచిన దుమ్ము తప్ప ఏనుగు మాత్రం కనిపించలేదు. రాజప్రాసాదం ముందు చేరి కేకలు పెడుతున్న జనాన్ని తన వెంట ఉన్న భటుల చేత నుగ్గు నుగ్గుగా కొట్టించదలిచిన భవన రక్షకుడు వచ్చిపడ్డ అంతరాయానికి ముందు విసుక్కొని తర్వాత కోపంతో పళ్ళు కొరుకుతూ, భటయోధుల్లారా, మీరంతా ఎక్కడా? మనం వచ్చిన పని మరిచారా అంటూ పెద్దగా అరిచాడు. ఆ అరుపుకు ఏనుగు తొండం దెబ్బల నుంచి కాళ్లతోపుల నుంచి ప్రాణాలతో బయటపడిన కొందరు రాజభటులు కుంటుతూ మూలుగుతూ అతడి ముందుకు వచ్చి నిలబడ్డారు. ఆ సమయంలో అంతవరకు భవనం ముందు నానా గొడవ చేస్తూ ఒకళ్ళ మీద ఒకళ్ళు దెబ్బలాటకు తయారవుతున్న జనం ఇప్పుడు గుంపులు కట్టి రాజకుమారుడు అజితుడు, మంత్రి కొడుకు కుముదుడు ఇంకా బతికే ఉంటారా లేక పట్టపుటేనుగు వాళ్లను కాళ్లతో మట్టగించి చంపి ఉంటుందా అని చర్చలు చేయసాగారు. భవనరక్షకుడు జనం కేసి చూసి తన పక్కన ఉన్న భటులతో, మన రాజభక్తి పౌరుష పరాక్రమాలు చూపేందుకు ఇదే మంచి అవకాశం. భవనం మీద నుంచి మంత్రిగారు మనకేసే చూస్తున్నారు. ఇక తక్షణం పోయి రాజవీధిలో అరాచకం సృష్టిస్తున్న జనాన్ని దూది కింద ఏకిపారేయండి అని ఆజ్ఞాపించాడు. రాజభటులు కర్రలు ఈటెలు పైకెత్తి జనం మీద పడబోయేంతలో భవనం మీద నుంచి మంత్రి భద్రపాలుడు ఆగమన్నట్లు గట్టిగా చప్పట్లు చరిచాడు. ఆ ధ్వని వింటూనే భవనరక్షకుడితో పాటు అందరూ తలలు తిప్పి అటు కేసి చూశారు. మంత్రికి కొంచెం వెనకగా నిలబడిన సైనికుడు ఒకడు కత్తిని భవనరక్షకుడు కేసి చాచి తర్వాత గొంతు కోసుకోబోతున్న వాడిలా దానిని అటూ ఇటూ ఆడించాడు. సైనికుడు ఇచ్చిన సూచన గ్రహిస్తూనే భవనరక్షకుడు వెలవెలపోయి, భటులారా ఆగండి, మంత్రిగారు ఏ కారణం చేతనో గాని మనకు ప్రజలను కొట్టవద్దని హెచ్చరిక చేస్తున్నారు. తొందరపడ్డామో మన పీకలు తెగిపోగలవు అని అన్నాడు. భవనరక్షకుడు ఇలా అంటూ తల వంచుకొని వెనుదిరిగేంతలో గుంపులు కూడిన జనంలో చిన్న కలకలం రేగింది. వాళ్ళలో కొందరు కర్రలు కత్తులు పైకెత్తి ముందుకు వస్తూ, రాజకుమారుణ్ణి మదపుటేనుగు నుంచి కాపాడలేని నువ్వేనా రాజభవనాన్ని కాపాడేది? ఆగు ఆగు అంటూ అరిచారు. పరిస్థితి విషమిస్తున్నదని గ్రహించిన భవన రక్షకుడు భటులతో, భటయోధుల్లారా, భయపడకండి, ధైర్యంతో నా వెనకగా భవనం కేసి పరిగెత్తిరండి అంటూ పరుగు పుచ్చుకున్నాడు. జనంలో కొందరు కేకలు పెడుతూ వాళ్ళ వెంటపడ్డారు. అంతలో అక్కడికి కొందరు అశ్వసైనికులు వచ్చి వాళ్ళ దారిని అడ్డగిస్తూ, ఇక ఎవరి దారిన వాళ్ళు ఇళ్లకు పొండి, ఇవిగో మా కత్తులు, పదును చూశారా అంటూ కత్తులు దూశారు. అశ్వీకుల కత్తులు సూర్యకాంతిలో ధగధగమంటూ మెరవటం చూస్తూనే జనం కుక్కిన పేనుల్లాగా అక్కడి నుంచి బయలుదేరి సందుగొందులు ప్రవేశించారు. ఈ లోపల భవనరక్షకుడు మంత్రి భద్రపాలుడు ముందుకు వెళ్ళి నమస్కరించి నిలబడ్డాడు. భద్రపాలుడు ఏదో గొప్ప విచార భారంతో కుంగిపోతున్నవాడిలా దీనంగా ముఖం పెట్టి, పట్టపటేనుగు మావటివాణ్ణి చంపి నా కుమారుడితో పారిపోతున్నప్పుడు నువ్వు దాన్ని ఆపే ప్రయత్నం చెయ్యక అలా మందమతిలా ఉండిపోయావేం అని అడిగాడు. మంత్రి మాటల్లో కసిగాని కోపం గానీ లేదు. భవనరక్షకుడు కాస్త ధైర్యం తెచ్చుకొని, అయ్యా, నేను రాజద్రోహుల్ని భవనం ముందు నుంచి చెదరగొట్టే ప్రయత్నంలో ఉండి భద్రకాళిని గమనించలేదు. అలా కాకపోతే ఆ పిచ్చెత్తిన ఏనుగు నా నుంచి, నా భటుల నుంచి తప్పుకు పారిపోగలిగేదా అని అన్నాడు. మంత్రి భద్రపాలుడికి కావాల్సిందిప్పుడు జరిగిపోయిన దాని గురించి వివరణ కాదు, తన కొడుకు ప్రాణాలతో దొరకటం. ఇక రాజుగారి రెండవ కొడుక అతడు సజీవుడు కాకపోతేనే దేశానికి క్షేమం, అన్నదమ్ముల మధ్య అంతర్యుద్ధం తప్పుతుంది. ఇలా ఆలోచిస్తున్న మంత్రికి వెనక నుంచి మహామంత్రి అన్న పిలుపు వినిపించింది. ఆయన చప్పున తల తిప్పి చూశాడు. ద్వారం దగ్గర రాజు యశకేతుడు కంటపడ్డాడు. ఇప్పుడు రాజుముఖంలో వ్యాధి లక్షణాలు ఏవీ లేవు. మామూలుగా నడిచేందుకు సాధనంగా ఉపయోగించే బంగారు సింహతలాటం గల కర్ర కూడా ఆయన చేత లేదు. మహారాజా, జరిగిపోయిన ఘోరం తమకు తెలిసే ఉంటుంది. ముందు తమ ఆరోగ్యాన్ని గురించిన జాగ్రత్త అవసరం. నేను సేనానాయకుడు కోసం కబురు పంపాను. అతడు రాగానే సైనికులను పంపి నగర పరిసరాలను, అరణ్య ప్రాంతాలను వెతికిద్దాము అన్నాడు భద్రపాలుడు. రాజు విచారంగా ముఖం పెట్టి, పట్టపుటేనుగు గత యాభై ఏళ్లలోనూ ఇలా ఏనాడు ప్రవర్తించలేదు. ఈనాటి దాని ఘీంకరింపులు అవి వింటుంటే దానికేదో పిశాచి ఆవహించినట్టు నాకు అనుమానం కలుగుతున్నది అని అన్నాడు. మహారాజుగారు మహా బాగా సెలవిచ్చారు. నాకు అనుమానం కాదు, నిజంగానే భద్రకాళిని ఏదో పిశాచి పట్టిందని నమ్మకం అంటూ అక్కడికి ఆస్థాన జ్యోతిష్కుడు బంగారు కట్లు బిగించిన చేతికర్రను ఊపుకుంటూ వచ్చాడు. మంత్రి భద్రపాలుడు అతడి కేసి గుచ్చిగుచ్చి చూస్తూ, ఇప్పుడు పండితుల వారు ఏం చెయ్యబోతున్నారు? నిజానిజాలు తెలుసుకునేందుకు ఆ ఏనుగు ఎక్కడ లేదు. యువరాజు నా కుమారుడు కుముదుడు కూడా కన్నుమూసి తెరిచేంతలో కనబడకుండా మాయమయ్యారు అని అన్నాడు.
మహామంత్రి, ఇది చాలా దుఃఖకారణమైన సంగతి, సందేహం లేదు అంటూ ఆస్థాన జ్యోతిష్కుడు తల వంచుకున్నాడు. దుఃఖకారణం కాకపోతే సంతోషకారణమైన సంగతా ఇది? చీచీ, అసందర్భపు వాగుడు అని మనసులో తిట్టుకుంటూ మంత్రి భద్రపాలుడు రాజుగారికేసి చూసేంతలో భవనం ముందు వైపు గుర్రాల చప్పుడు విని మహారాజు తొంగి చూశాడు. రాజు యశకేతుడు చప్పున కదిలి పిట్టగోడ దగ్గరకు పోయి తల వంచి దిగువకు చూశాడు. సేనానాయకుడు వీరచూడు కొందరు అశ్వీకులతో భవనాన్ని సమీపిస్తూ రాజును చూసి చప్పున గుర్రం దిగాడు. అతడితో పాటు అశ్వీకులు అందరూ గుర్రాలు దిగారు. సేనానిని భవనం మీదకి రావాల్సిందిగా రాజు చెయ్యి ఊపగానే మంత్రి భద్రపాలుడు భవనరక్షకుణ్ణి ఆస్థాన జ్యోతిష్కుణ్ణి సమీపించి, రాజుగారు సేనానితో ఏదో ఏకాంతంగా మాట్లాడాలని చూస్తున్నట్టు ఉన్నది, మీరు ప్రస్తుతానికి వెళ్ళండి, తరువాత కబురు చేస్తాను అని అన్నాడు. వాళ్ళిద్దరూ అయిష్టంగా ముఖాలు పెట్టి వెళ్ళిపోయారు. సేనాని వీరచూడు మిద్ది మీదకి వచ్చి రాజుకు మంత్రికి నమస్కరించి నిలబడ్డాడు. రాజు కొద్దిసేపు మౌనంగా ఊరుకొని తరువాత జీరపోయిన గొంతుతో, సేనాని, నిన్నిక్కడికి పిలిపించిన కారణం తెలిసే ఉంటుందనుకుంటున్నాను. అజితుడు బతికి ఉండే అవకాశం ఉన్నదంటావా? నేను విన్నదేమిటంటే పట్టపుటేనుగు పిచ్చెత్తిన దానిలా వాయువేగంతో నగరం వదిలి పారిపోయిందని అని అన్నాడు. సేనాని అలవాటు ప్రకారం మీసం తిప్పబోయిన వాడల్లా చప్పున ఆగి, మహారాజా, నేను ఇరవై మంది అశ్వసైనికుల్ని నాలుగు జట్లుగా రాజకుమారుణ్ణి వెతికేందుకు పంపాను. కానీ నా అభిప్రాయం ఏమిటంటే అంత వడిగా పరిగెత్తే ఏనుగు మీద ఏ ఆధారం లేకుండా మనుషులు నిలదొక్కుకోగలగటం కష్టసాధ్యమని అని అన్నాడు. రాజు యశకేతుడు మంత్రికేసి చూశాడు. మంత్రి భద్రపాలుడు గొంతు సవరించుకొని, మహారాజా, మీ నా పుత్రులిద్దరూ అశ్వారోహణలో ఘటికులే గాని గజారోహణ విద్య తెలిసిన వాళ్ళు కాదు అని అన్నాడు. మంత్రి ఇలా అనగానే రాజు యశకేతుడికి హఠాత్తుగా ఒక సంగతి జ్ఞాపకం వచ్చింది. భవనం ముందు ఇంత గందరగోళం జరిగిపోతే తన పెద్ద కుమారుడు ఇంతవరకు రాలేదు, అతడు ఎక్కడ ఉన్నట్లు? రాజు ఏదో ఘోరాన్ని శంకిస్తున్నవాడిలా సేనానిని, యువరాజు జితుడు ఎక్కడా కనబడడు ఏమిటి? అతడికి తన తమ్ముడిలా మదపటేనుగు పాలబడినట్టు తెలుసునా అని అడిగాడు. మహారాజా, యువరాజుగారు నా కుమారుడు చక్రసేనుడితో కలిసి అరణ్యానికి వేటకు పోయినట్టు తెలిసింది అని అన్నాడు. ఆ జవాబు వింటూనే రాజు అదిరిపడి, వేటకై అరణ్యానికి పోవటమా? అన్నదమ్ముల మధ్య ఉన్న ఇప్పటి కక్షల్లో అజితుడు ఎక్కిన భద్రకాళి ఒకవేళ అరణ్యానికి పారిపోవటం జరిగితే అంటూ వెలవెలపోయాడు. యశకేతుడి మాటల భావం గ్రహించిన మంత్రి సేనాని కూడా ఉలిక్కిపడ్డారు. అరణ్యంలో ఆ అన్నదమ్ములు తమ స్నేహితులతో పాటు ఒకరికి ఒకరు తారసపడటం జరిగితే అప్పుడు రక్తపాతం జరిగిపోతుంది. మహారాజా, రాజ్యకాంక్షను మించిన మహాపాపం మరొకటి లేదు కదా అన్నాడు మంత్రి భద్రపాలుడు. రాజ్యకాంక్ష అన్న మంత్రి మాట వింటూనే రాజుగుండె కలుక్కుమన్నది. ఆయన వయసులో ఉండగా రాజ్యకాంక్ష కొద్దీ తన మీద ఎలాంటి శత్రుత్వం వహించినా అనేక మంది చిన్న చిన్న రాజులను పనిగట్టుకొని పోయి యుద్ధం చేసి హతమార్చాడు. మహామంత్రి, మనం ప్రస్తుత విషయానికి వద్దాము. జ్యేష్ఠుడైన జితుణ్ణి ఈరోజే రాజుగా ప్రకటించి పట్టాభిషేకం చేసేస్తే ఎలా ఉంటుందంటావు? వాడి తమ్ముడు నుంచి, వాడి పక్షం వాళ్ళ నుంచి ప్రతిఘటన ఎదుర్కొనే ప్రమాదం తప్పుతుంది కదా అన్నాడు రాజు యశకేతుడు. ఈ ఆలోచన వింటూనే మంత్రికి రాజుకు ఏదో మతి తప్పిందన్న అనుమానం కలిగింది. పైగా ఆయన తన చిన్న కొడుకు పక్షం వాళ్ళంటూ చెప్పిన వాళ్ళల్లో తన కొడుకు కుముదుడు కూడా ఉన్నాడు. రాజుకి ఎలాంటి జవాబిచ్చినా ఈ దిక్కుమాలిన ఆలోచన అమలు జరగకుండా చూడాలా అన్న మంత్రి యోచిస్తున్నంతలో సేనాని అడ్డుపడి, మహారాజా, యువరాజు జితుడు కూడా నగరంలో లేడు కదా. ఆయన అరణ్యంలో ఏ ప్రాంతాన వేటలో ఉన్నాడో తెలుసుకొని ముందు ఇక్కడికి తీసుకురావలసి ఉంటుంది అని అన్నాడు. అవును, ఆ మాట నిజమే. నువ్వు పంపిన అశ్వికులు ముందుగా అరణ్యంలో జితుణ్ణి వెతికి పట్టుకుంటే ఒక ముఖ్య సమస్య పరిష్కారమైపోతుంది అన్నాడు యశకేతుడు. రాజు యశకేతుడు తన రాజ్యక్షేమాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని అజితుడితో పాటు తన కొడుకు ఏమైపోయినా పట్టించుకోలేదని మంత్రికి తోచి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ ఆ కోపాన్ని బయటపెట్టేందుకు లేదు. మంత్రి మనోభావాల్ని తెలుసుకున్నవాడిలా రాజు యశకేతుడు, మహామంత్రి, మనం మన కుటుంబ సంక్షేమంతో పాటు రాజ్యక్షేమం సంగతి కూడా దృష్టిలో ఉంచుకోవలసి ఉంటుంది అని అన్నాడు. మంత్రి భద్రపాలుడు చేదు మింగబోతున్నవాడిలా ముఖం పెట్టి ఏదో జవాబు ఇవ్వబోయేంతలో అక్కడికి భవన రక్షకుడితో పాటు ఆస్థాన జ్యోతిష్కుడు పరుగు పరుగునా వచ్చి, మహారాజా, ఏదో రాజ్యక్షయం కలగబోతున్నది. మన కోట మీద విరిగిన బురుజుపైన ఏనాడో మొలిచి మహావృక్షమైన మర్రి చెట్టులో నుంచి కోటశక్తి పట్టపగలే పలుకుతున్నది అని అన్నాడు. జ్యోతిష్కుడి మాటలకు రాజు మంత్రి ముందు ఆశ్చర్యపోయి తరువాత భయకంపితులై, పట్టపగలే పాడుబడిన బురుజు మీద చెట్టులో నుంచి కోటశక్తి మాట్లాడటమా అని అన్నారు. అవును మహారాజా, జ్యోతిష్కుల వారితో పాటు ఆ భయంకర వాక్కులు నేను విన్నాను అన్నాడు భవనరక్షకుడు. రాజు యశకేతుడు ఏదో జ్ఞాపకం తెచ్చుకొని, చీకటి రాత్రులలో ఆ బురుజుపైనున్న చెట్టు మీద నుంచి వచ్చే శబ్దాలు నేను విన్నాను. అవి కేవలం నిట్టూర్పులు, మూలుగులు తప్ప మాటలు నాకు ఏనాడూ వినిపించలేదు అని అన్నాడు. అందుకే ఇదేదో రాజ్యానికి విపత్తు సూచన అంటున్నాను. మహారాజా, ఆ బురుజుపైన మీ ముత్తాతగారు ఒక రాజుకు శిరచ్ఛేదం చేయించారనే సంగతి నేను విన్నాను అన్నాడు జ్యోతిష్కుడు. అవును, మృత్యుంజయుడనే రాజును యుద్ధంలో ఓడించి మా ముత్తాత అతడికి ఆ శిక్ష వేశాడు. ఆ తర్వాత ఆ బురుజుకు తగిన మరమ్మతులేమీ జరగలేదు. అది శిథిలమైపోతున్న దశలో ఈ మర్రి చెట్టు మొలిచింది అన్నాడు రాజు యశకేతుడు. ఆ చెట్టు అక్కడ మొలకెత్తడానికి కారణం ఏ కాకో గద్దో వేసిన రెట్ట కాదు. ఒక గండభేరుండ పక్షి ఆ వృక్షానికి జన్మదాత అని మా తండ్రిగారు చెబుతూ ఉండేవారు. ఆయన నాలాగే జ్యోతిష్య మంత్రశాస్త్రాలలో నిధి అని తమకు తెలియంది కాదు గదా అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు. ఆ సంగతి నిజమే. ఇంతకు ఆ చెట్టులో నుంచి వినబడే మాటలేమిటి? అడిగాడు మహారాజు. తమరు మంత్రిగారు నా వెంటరండి అంటూ జ్యోతిష్కుడు దారితీశాడు. అందరూ పోయి శిథిలమైపోయిన బురుజు దిగువగా నిలబడ్డారు. ఒకటి రెండు క్షణాలు గడిచేంతలో ఆ కొమ్మలు గాలి తాకిడికి ఊగుతున్నట్టు ఊగడం ప్రారంభించి కీచుమంటూ ధ్వని చేశాయి. ఆ వెంటనే, ఒరేయ్ రాజా యశకేతు, కోటశక్తిని నేను పలుకుతున్నాను విను. నీ రాజ్యం నీకు దక్కాలంటే నీ కొడుకుల్లో జితుడు అజితుడు కూడా సింహాసనాన్ని ఎక్కరాదు. విన్నావా, తెలిసిందా అన్న మాటలు వినిపించాయి. రాజు యశకేతుడు, మంత్రి భద్రపాలుడు వడవడా వణికిపోతూ ఆస్థాన జ్యోతిష్కుడు వైపు చూశారు. జ్యోతిష్కుడు తన చేతిలోని బంగారు కర్రను పైకెత్తి బాణంలా ఆ చెట్టుకు గురి చేశాడు. ఇంకా ఉంది.